ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం ముదురుతుంది. ఇరాన్పై క్షిపణి దాడులతో ఇజ్రాయెల్ ప్రారంభించిన యుద్ధం ప్రతీకార దాడులతో రోజురోజుకి తీవ్రమవుతుంది. దీంతో పశ్చిమాసియాలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటున్నాయి. భారత్కు మిత్రదేశాలైన ఇజ్రాయెల్, ఇరాన్ ఇలా యుద్ధంలోకి దిగడంతో కేంద్రానికి సైతం ఏం చేయాలో తెలియని పరిస్థితి నెలకొంది. దీంతో దౌత్య మార్గాల్లో చర్చల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలని ఇరు దేశాల్ని కోరింది. అదే సమయంలో ఇరు దేశాలలో ఉన్న భారతీయులకు ఇబ్బందులు తప్పడం లేదు. ముఖ్యంగా ఇరాన్లో భారీ సంఖ్యలో ఉన్న భారతీయ విద్యార్థులు యుద్ధం కారణంగా అక్కడ చిక్కుకుపోయారు. వీరిని సురక్షితంగా ఉండాల్సిందిగా ఇక్కడి భారత ఎంబసీ పలు విజ్ఞప్తులు చేస్తున్న పరిస్థితులు పూర్తిగా విషమిస్తే ఏం చేయాలన్న దానిపై ముందస్తు జాగ్రత్తలు ప్రారంభించింది. ఇందులో భాగంగా భారతీయ విద్యార్థులు సురక్షితంగా భూ సరిహద్దులు దాటేలా అనుమతించాలని ఇరాన్ను కేంద్రం కోరింది. దీనికి ఇరాన్ కూడా సానుకూలంగా స్పందించింది. ఇప్పటికే ఇజ్రాయెల్ దాడులతో ఇరాన్ తన గగనతలాన్ని మూసివేసింది. దీంతో భారతీయ విద్యార్థుల్ని వాయు మార్గంలో స్వదేశానికి తీసుకురావడం కష్టంగా మారింది. ఈ నేపథ్యంలో భూ సరిహద్దుల్ని తెరిచి వారిని క్షేమంగా తమ దేశం దాటేలా చూడాలని భారత్ కోరుతుంది. దీనికి ఇరాన్ అంగీకరించడంతో ఇవాల్టి నుంచి సరిహద్దుల గుండా భారతీయ విద్యార్థుల్ని ఎలాంటి ఆంక్షలు లేకుండా బయటికి అనుమతించబోతున్నారు. ఇరాన్కు భారత్కు చెందిన 1500 మందికి పైగా విద్యార్థులున్నారు. ప్రస్తుత పరిస్థితి దేశంలోని విమానాశ్రయాల మూసివేత, అలాగే అనేక రాజకీయ మిషన్లు తమ దౌత్యవేత్తలను, జాతీయులను విదేశాలకు బదిలీ చేయమని భారత్ చేసిన అభ్యర్థుల దృష్ట్యా అన్ని భూ సరిహద్దులు దాటడానికి తెరిచి ఉన్నాయని ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ ప్రకటించారు. ఇందుకోసం సరిహద్దులు దాటే వ్యక్తుల పేర్లు, పాస్పోర్ట్ నంబర్లు, వాహన వివరాలను జనరల్ ప్రోటోకాల్ విభాగానికి ఇవ్వాలని భారత్ను కోరారు. దౌత్యవేత్తలతో పాటు ఇతర పౌరుల సురక్షిత ప్రయాణానికి అవసరమైన ఏర్పాట్లు చేయడానికి ప్రయాణ సమయం, ఆ వ్యక్తి దేశం నుండి నిష్క్రమించడానికి కావలసిన సరిహద్దు వివరాలు కూడా కోరారు.